శ్రీమాత్రే నమః. ఈరోజు కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్య స్వామి యొక్క విశిష్టతను, సుబ్రహ్మణ్య స్వామి యొక్క జననం ఏ విధంగా జరిగింది అనే విశేషమైన కథను తెలుసుకుందామండి. కార్తికేయ స్వామి యొక్క జన్మ రహస్యం. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. నా మరణం శివుని కుమారుని చేతుల్లో తప్ప ఎవరి చేతుల్లోనూ జరగకూడదు అనే వరాన్ని పొందాడు. అప్పుడు శివుడు సతీదేవి వియోగంతో తపస్సులో ఉన్నాడు. దేవతలు చాలా బాధపడ్డారు. ఎందుకంటే తారకాసురుడు భూమి స్వర్గం అంతా నాశనం చేస్తూ ఉన్నాడు. సతీదేవి తనువు చాలించిన తర్వాత మళ్ళీ జన్మలో పార్వతీదేవిగా జన్మించడం జరిగింది. తర్వాత దేవతల ప్రార్థనతో పార్వతీదేవి శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తపస్సు చేసింది. తద్వారా శివుడు సంతోషించి ఆమెను వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత శివుడు పార్వతీదేవి దివ్యమైన తేజస్సుతో ప్రపంచాన్ని కుదిపేసేటంత శక్తి ఉన్న కాంతి ఉద్భవించింది. అది చాలా భయంకరమైనది. అగ్ని తేజస్సు, దాన్ని ఎవరూ తట్టుకోలేకపోయారు. అప్పుడు దేవతలు ఆ తేజస్సును సంరక్షించమని అగ్నిదేవునికి అప్పగించారు. అగ్నిదేవుడు కూడా ఆ శక్తిని భరించలేక భూమిపైన గంగకు అర్పించేశాడు. గంగలో పారవేయడం జరిగింది. గంగ కూడా ఆ శక్తిని ఎక్కువ కాలం భరించలేక శరవణంలో అంటే ఒక అడవిలో వదిలింది. అక్కడ ఆ జ్యోతి నుండి ఒక శిశువు జన్మించాడు. ఆ శిశువు ఆరు రూపాలలో పుట్టాడు. ఆ ఆరు శిశువులను కృత్తికా దేవతలు, అగ్నిదేవుని భార్యలు. కృత్తికా దేవతలు అంటే అంబ, దుల, నిత్య, అరుణ, క్షమ, శాంత సం సంరక్షించారు. ఆ ఆరు పిల్లల తర్వాతే ఒకే శరీరమే ఆరు తలలతో ఉన్న కుమారస్వామి షణ్ముఖుడు, కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడిగా మారాడు. శరవణభవుడు అని కూడా పేరు వచ్చింది. అయితే దేవతలందరూ ఆనందించి కార్తికేయుడు పెద్దగైన తర్వాత దేవతల సైన్యాధ్యక్షుడిగా నియమించారు. అతడు తారకాసురుడిని యుద్ధంలో సంహరించాడు. దేవతలందరూ ఆనందించి కృత్తికా దేవతలు ఆ శిశువును పెంచి పరమ పవిత్రుడిని చేశారు అని స్తుతించారు. అందువల్ల ఆ నక్షత్రానికి కృత్తిక అనే పేరు వచ్చింది. అందుకని కృత్తికా నక్షత్రంలో పూజ ఎంతో మనకి మంచి ఫలితాలని ఇస్తుంది. శివపార్వతులను, కార్తికేయ స్వామిని కృత్తికా నక్షత్రంలో పూజిస్తే సంతాన సాఫల్యము, ధైర్యము, విజయము లభిస్తాయి. ఈరోజు దీపారాధన చేసి ఒక ప్రత్యేకమైన ఫలితాన్ని మనం పొందవచ్చు. శుభకార్యాలు, ఉపనయనాలు మొదలైనవి కూడా ఈ నక్షత్రంలో చేయడం శుభప్రదం. అయితే ఈరోజు ఇంకొక పెద్ద విశేషం ఏమిటంటే సంకటహర చవితితో పాటు మనకి కృత్తికా నక్షత్రం రావడం వల్ల అన్నదమ్ముళ్ళ ఇద్దరి పూజలు మనము ఈరోజు చేయడం వల్ల మన వాళ్ళు సంతోషపడి మన కోరికలను తప్పకుండా నెరవేరుస్తారు. ఈ విధంగా ఎన్నెన్నో మంచి మంచి డివోషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.